ఏదో కీర్తనలో మొదటి మాట చదవండి అందరూ ఒకసారి. What is there?
సీయోనులో మౌనంగా నుండుట దేవునికి స్తుతి చెల్లించుట.
Read it.
దేవా, సీయోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుట.
దేవా సీయోనులో మౌనముగా ఉండుటయే రైట్. దేవుణ్ణి స్తుతించే విధానములో ఇదొక విధానం. చప్పట్లు కొట్టి స్తుతిస్తాం, పాడి స్తుతిస్తాం, ధనమునిచ్చి దేవుణ్ణి స్తుతిస్తాం, సాక్ష్యం కాపాడుకొని దేవుణ్ణి స్తుతిస్తాం. ఇదొక స్పెషల్ వే ఏంటంటే మౌనముగా ఉండి దేవుణ్ణి స్తుతించడం. మనం మౌనముగా ఉంటే దేవుణ్ణి స్తుతించినట్టేనంట. మౌనముగా ఉండడం అంటే ఏంటి? మన నోరు పలకకూడని మాటల విషయంలో మౌనంగా ఉండాలి. అప్పుడు నువ్వు దేవుణ్ణి స్తుతించినట్లు. నిన్ను తిడుతున్నారు, తిరిగి నువ్వు తిట్టకుండా మౌనంగా ఉండాలి. అప్పుడు నువ్వేం చేసినట్టు? దేవుణ్ణి స్తుతించినట్లు. నువ్వు స్తుతించకపోయినా నిన్ను చూసిన వాళ్ళు స్తుతిస్తారు. చూసారా, అమ్మ ఎంత మౌనంగా ఉందో, వాళ్ళ దేవుడు చాలా గొప్పవాడు అని. ఆ బ్రదర్ చూడండి, అన్ని నిందలు పడుతున్నా నోరు తెరవలేదు, నిజంగా వాళ్ళ దేవుడు గొప్పవాడు అని. మన మౌనాన్ని బట్టి ప్రజలు ప్రభువుని స్తుతిస్తారు. నిందించబడుతున్నప్పుడు, అవమానించబడుతున్నప్పుడు, కొట్టబడుతున్నప్పుడు, హేళన చేయబడుతున్నప్పుడు, మనకు కోపం బాగా వచ్చినప్పుడు ఎలా ఉండాలి? సైలెంట్గా ఉండాలి. అవ్వదది, అంత ఈజీ కాదది. కానీ అలా చేయగలిగితే నిజంగా నీ ద్వారా దేవునికి స్తుతి కలుగుతుంది. ట్రై చేయండి. అవ్వదు కానీ ట్రై చేయొచ్చు. ట్రై చేస్తే దేవుని కృపని బట్టి అవుతుంది. Praise the Lord. చేస్తారా? భర్త దగ్గర, భార్య దగ్గర, అత్తమామల దగ్గర, అన్నదమ్ముల దగ్గర మౌనంగా ఉండం. వ్యతిరేక పరిస్థితుల్లో మౌనముగా ఉండం, దేవునికి స్తుతి చెల్లించుట. Praise the Lord. యాకోబు అంటాడు, నరుడు సమస్తాన్ని సాధు చేయగలుగుతున్నాడు కానీ is unable to control his mouth అంటాడు. చిన్నదే అది. అవి ఎంత ఉంటుంది? నాలుగు ఎంత ఉంటుంది? చిన్నదే, కానీ అది మొత్తం ప్రపంచానికే నిప్పు పెట్టుద్దంట. Too dangerous. Our tongue is too dangerous. అందుకే దాన్ని కంట్రోల్ చేయగలగాలి. భక్తుడు అనబడే వానికి ఉండే మొట్టమొదటి లక్షణం ఏంటి తెలుసా? తన నోటిని కంట్రోల్ చేసుకోగలగాల.
నేను నోటిని కంట్రోల్ చేసుకోకుండా నేను పెద్ద భక్తున్నంటే వేస్ట్ అది. ఆ భక్తి. రెచ్చగొడతారు ప్రజలు మనల్ని, చెడ్డ మాటలు పలుకుతారు. మన సాయి అని ఒక బ్రదర్ హైదరాబాదులో వాళ్ళ గృహంలోని ప్రేయర్ పెట్టేది. ఎందుకో పాపం దుష్టుడు ఆయన్ని బాగా వేరే వ్యక్తి ద్వారా ప్రేరేపించి భయంకరమైన బూతులు అతన్ని తిడుతున్నా కూడా తాను మాత్రం ఒక్క బూతు మాట మాట్లాడకుండా మాట్లాడగలిగిందంట. రాత్రి ఫోన్ చేసి చెప్తున్నాడు, అన్నా ఒక వ్యక్తి నన్ను భయంకరంగా బూతులు మాట్లాడుతూ తిట్టాడన్నా, కొట్టాడన్నా, దేవుని దయ వల్ల నా నోటి గుండైతే ఎటువంటి బూతు మాట రాకుండా ఉండడానికి ప్రభు సహాయం చేశాడన్నా అన్నాడు. 24 years ఉంటాయి. సాధ్యమా అది? హైదరాబాద్ యూత్ ఎలా ఉంటారు? కానీ దేవుని కృప అతన్ని అలా కంట్రోల్ చేయగలిగింది. సో మన సాక్ష్యాన్ని మనం కోల్పోయేది ఎక్కడంటే మాటల దగ్గరే ఫస్ట్, చేతల తర్వాత. ఫస్ట్ కోల్పోయేది మాటల దగ్గర. అందుకే we have to careful about our tongue. మన యొక్క నాలుకను గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు మౌనానికి పిలాతు ఆశ్చర్యపడి, ఏంటయ్యా నువ్వు వినబడట్లేదా, ఇన్ని నిందలు నీ మీద మోపుతున్నారన్నా కూడా ప్రభు మాట్లాడలేదంట. ఈ రోజున అతి కష్టమైన పని ఏంటి తెలుసా? మౌనంగా ఉంటాం. We can't silent, మన వల్ల అవ్వదు. ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఎక్కువ మాట్లాడే వాళ్ళే ఉన్నారు తప్ప మౌనంగా ఉండే వాళ్ళు లేరు. ఉన్నారా? మీరు ఏమన్నా చూసారా? అస్సలు మాట్లాడకుండా ఉండేవాళ్ళు, పిలిస్తేనే పలికే వాళ్ళు ఉన్నారా? తక్కువ ఉంటారు. ఇప్పుడు వాగుడుకాయలు ఎక్కువైపోయారు. ఏ ఉన్నా లేకపోయినా, పనున్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడుతూనే ఉంటారు. సెల్ ఫోన్లు అందుకు ఎందుకు బిజీ వస్తాయి? మీ ఫోన్లు ఎక్కువ బిజీ వస్తాయంటే అర్థం ఏంటి? మీరు ముసలమ్మ ముచ్చట్లు పెడుతున్నారని అర్థం. ఫోన్లో కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలి. అనవసరంగా మాట్లాడడం కూడా పాపం. మీరు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు మీరు లెక్క చెప్పాలని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. రైట్, ఇది ఇంతటితో ముగించేయాలి.